నేను అడుగుతున్నాను, ఆశీర్వాదం అంటే ఏంటి చెప్పండి? సంతానమా? కాదు. ఆశీర్వాదం అంటే సైకిల్ తొక్కేవాడు బండి కొండం, బండి తొక్కేవాడు కారు కొండం, అద్దిల్లో ఉన్నవాడు సొంత ఇల్లు కొండం, ఆరోగ్యం లేని వాడికి ఆరోగ్యం రావని అడుగుతున్నాను. ఇది ఆశీర్వాదమా? కనీసం అడుగుతున్నాండి, బైబిల్లో ఉన్నదే ఆలోచిద్దామండి. వీడన్నీ ఎలాగే చెప్తాడు అనుకోకండి, బైబిల్లో ఉన్నదే చెప్తున్నాను నేను. ఆశీర్వాదం అంటే ఏంటి అని అడుగుతున్నాను. ఆశీర్వాదం అంటే ఇది లేనిది అది, అది లేనిది అది సెకండరీ అని అడుగుతున్నాను. ఆశీర్వాదం అంటే ఏంటి? ఆశీర్వాదం అనే పదానికి మీకు ఈ ఫ్రేమ్ అర్థమవుతుందో లేదో మరలా చెప్తున్నాను. ఆశీర్వాదం అంటే తెగిపోయిన బంధం ఉందో ఏదేనిలో, ఆ తెగిపోయిన రాజరికం అనే బంధం ఎప్పుడైతే తెగ్గొట్టారో ఈ మనుషులందరినీ దేవుడు దూరం పెట్టాడు. ఎప్పుడైతే ఈ మనుషులందరినీ దేవుడు దూరం పెట్టాడో, దూరం పెట్టిన వారిలో నుంచి ఒక వ్యక్తిని దగ్గర తెచ్చాడు. ఆ దగ్గర తెచ్చుకున్న వ్యక్తి ఎవరు? సంతానం లేనివాడు. సంతానం లేని వానితో నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం అంటే ఏంటి? ఆశీర్వాదం అంటే పిల్లలు కాదు. ఆశీర్వాదం అంటే బండు ఉన్నవాడికి కారు కాదు, కారు ఉన్నవాడికి విమానం కాదు. ఆశీర్వాదం అంటే 120 సంవత్సరాలు అబ్రహాంలో బతుకుతామని కాదు. ఆశీర్వాదం అంటే మళ్ళీ చెప్తున్నాను, దేవునితో మరలా కనెక్ట్ అయిపోవడం. That is blessing. అంటే దేవునితో కనెక్ట్ అవుతే ఏముంటుంది? ఒక్కసారి ఆయనతో కనెక్ట్ అయితే రేపొద్దున్నే ఏం టిఫిన్ వండుకోవాలన్న గొడవ ఉండదు. ఏదైనా మనం అర్థమవుతుందా? దేవునితో కనెక్ట్ అయితే ఏమర్థమవుద్ది? ఆదామవ్వలకి రేపు పొద్దున్న లంచ్ ఏంటి టెన్షన్ లేదు. దేవునితో కనెక్ట్ అయితే రేపు డిన్నర్ ఏంటి టెన్షన్ లేదు, డ్రెస్ ఏంటి టెన్షన్ లేదు, హెల్త్ వాతావరణం మారిపోతుంది, వైరల్ ఫీవర్లు వచ్చేస్తాయేమో, ఈ టెన్షన్స్ ఏమీ లేవు. ఎందుకంటే ఆయనతో కనెక్ట్ అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండవు. ముందు ఆయనతో కనెక్ట్ అవ్వాలి. That is blessing. మనం ఆయనతో కనెక్ట్ అవ్వకుండా ఏం అడుగుతాం చెప్పండి? హెల్త్ ఇచ్చేయమంటాం చెప్పండి, ఫైనాన్షియల్గా నిలబెట్టమంటాం. కనెక్టింగ్లో మాత్రం ఉండవు. నువ్వు కనెక్ట్ అయితే అన్నీ కనెక్ట్ అయిపోతాయి. ముందు ఆయనతో కనెక్ట్ అవ్వాలి. ఆయనతో కనెక్ట్ అవ్వడమే బ్లెస్ చేయబడడం. ఇలా బ్లెస్సింగ్ ఇవ్వడానికి దేవుడు ఏం చేశాడంటే, ఇదిగో ఇలా అన్ని వంశాల వారిని నీలా అబ్రహాం నీలా నేను బ్లెస్ చేస్తాను. అబ్రహామును బ్లెస్ చేశాడు కదండి. ఎలా బ్లెస్ చేశాడు? కనెక్ట్ అయిపోయి ముందు నాతో. ఎలా కనెక్ట్ అయిపోవాలి? నీ సొంతూరును వదిలే, నీ సొంతోళ్ళను వదిలే, నీ తల్లిదండ్రులను వదిలే, నీ ఇరుగు పొరుగు వారిని వదిలే, నీ భూభాగాలు వదిలే, అన్నీ వదిలే, కట్టుబట్టలతో వచ్చే. దీన్ని వచ్చేసి అడుగుతున్నాను, మరి రేపు నుంచి నీడ్స్ ఎలా? రేపు నుంచి పరిస్థితులు ఎలా? రేపు నుంచి బండి ఎలా ముందుకెళ్తుంది? నువ్వు కనెక్ట్ అయ్యా, మొత్తం దేశమే నీకు ఇస్తాను. అంటే ఆయనతో కనెక్ట్ అయిపోతే, అంతకుముందు ఊర్లో, ఊరనే టౌన్లో ఒక కొంచెం భూమే ఉండుంటుంది. ఇప్పుడు ఈయనతో కనెక్ట్ అయితే భూమి అంతా నీదే అవుతుంది. నా మాట మీకు అర్థమవుతుందా? బ్లెస్సింగ్ అంటే అర్థం అవ్వాలి. అంటే దేవుడు ఎలా బ్లెస్ చేస్తున్నాడు చూడండి. ఒకప్పుడు దీనికి నీ ఊరు అనే పట్టణంలో ఎంతో పరిగెట్టుంటావు, ఇప్పుడు వచ్చావు, నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? అన్నీ వెనకాల వస్తాయి. ఎలా వస్తాయి? వచ్చేటప్పుడు ఏమీ లేదు, తెచ్చుకునేది ఏమీ లేదు. నువ్వు వెళ్ళిన తర్వాత భూమి నీది, పంట నీది, అన్నీ నీది. ఎందుకంటే ఇప్పుడు చుట్టూ ఉన్న వంశముల వారికి నీ కుటుంబం ద్వారా నేను బ్లెస్ చేయాలనుకుంటున్నాను. అయితే అబ్రహాము కుటుంబం ద్వారా ఏమైందో తెలుసా? రాను రాను అబ్రహాము కుటుంబం ద్వారా బాగా బ్లెస్ చేసి అందరు లోకం చూసారే, వీళ్ళంత బ్లెస్డ్ పీపుల్స్గా ఎలా ఉండగలుగుతున్నారా అని దేవుడు ఈ ఇశ్రాయేలు ద్వారా అనుకోవాలని దేవుడు అనుకుంటే, వీళ్ళు మెల్ల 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 మెల్లగా ఎక్కడికి వెళ్ళిపోయారు తెలుసా? ఐగుప్తి బానిసత్వంలోకి పోయారు. నీకు బైబిల్ నేరేటివ్ అర్థమవుతుందా? క్రిస్మస్ అంటే తెలియాలి మనకి.